హాయ్ అండి, welcome to Kushal home foods. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పుతో పప్పుచారు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా దీంతో చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక చిన్న గ్లాస్తో పెసరపప్పు తీసుకుంటున్నాను. టీ గ్లాస్ అండి ఇది. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోండి. మీరు కావాలంటే పెసరపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకోవచ్చు కూడా. నేనైతే నానబెట్టుకోవట్లేదు. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై అయ్యాక ఒక హాఫ్ ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 6-7 పచ్చిమిర్చి తీసుకోండి. కారం చూసుకొని తీసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమోటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ఫ్రై చేసుకోండి. టమోటాలు మెత్తగా మగ్గిపోవాలి, అప్పుడే మనకి పప్పుచారు అనేది రుచిగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, అది కూడా వేసుకొని జస్ట్ మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు నీళ్లు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 విజిల్లు పప్పు మెత్తగా ఉడికేలాగా పెట్టుకోవాలి. ఆలోపు ఇక పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండును తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఈ విధంగా వాష్ చేసుకోవడం వల్ల మనకి చింతపండు పైన ఉన్న టెంక్ అనేది నీట్గా శుభ్రం అయిపోతుంది అనమాట. వాష్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని సోక్ చేసుకోండి. చింతపండు మెత్తగా నానిపోతుంది. ఇప్పుడు విజిల్ పోయిన తర్వాత చూసుకుంటే చూసారా, పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిపోయిన పప్పుని మనం ఇప్పుడు పప్పు గిత్తితో మంచిగా మెదుపుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా మెదుపుకొని ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. మీకు వాటర్ పప్పుచారు ఎంత పలుచగా ఉండాలో చూసుకొని దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. నేనైతే ఒక 750 ml దాకా వాటర్ వేసుకున్నాను. పప్పుచారు అనేది కొంచెం పలుచగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి, రుచికి తగ్గ ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. కారపొడి మీకు వద్దు అనుకుంటే వేసుకోనక్కర్లేదు. అందులోనే మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. ఒక చిన్న కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని చిటపటలన్న తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక హాఫ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక 10 నుంచి 12 కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మొత్తం అంతటిని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చివరగా ఇంగువను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంగువ వేసిన తర్వాత ఎప్పుడే కానీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, చేదొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని మరుగుతున్న పప్పుచారులో వేసుకొని అలాగే కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఇందులో వేసేసుకొని మొత్తం అంతటిని ఒకసారి నీట్గా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు పప్పుచారు మంచిగా మరగబెట్టుకోవాలి. తాలింపు వేసిన తర్వాత మరిగితే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోండి. టేస్టీగా ఉండే పప్పుచారు రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మీరు ఇదే రెసిపీని కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. కొద్దిగా కారం తగ్గించుకొని చేసుకోండి పిల్లలకి పెట్టేటట్టయితే. మీకు మా కుశాల్ హోమ్ ఫుడ్స్ రెసిపీస్ నచ్చినట్టయితే please subscribe to Kushal Home Foods. Thank you.